నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పల్లవోలు గ్రామంలో జాయింట్ కలెక్టర్ నరేంద్ర ప్రసాద్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన చుక్కల భూములను పరిశీలించారు. ప్రస్తుతం భూములు సాగులో ఉన్నాయా లేదా అని ఆయన ఆరా తీశారు. అనంతరం పల్లవోలు సచివాలయాన్ని ఆయన తనిఖీ చేసి రికార్డును పరిశీలించారు. సచివాలయం సిబ్బంది సక్రమంగా పనిచేస్తున్నారా లేదా అని ఆయన అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలు పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అంతేకాకుండా ఇర్లపాడు భూ సమస్యలు కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు.
ఆలో ఆలోచించారా ఏంటి?
విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని జిల్లా జాయింట్ కలెక్టర్ నరేంద్ర ప్రసాద్ గారు తెలియజేశారు.
తెలుసా తెలీదా? ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఉన్నారు?
ప్రభుత్వం జీవో ఇస్తే పేదవాళ్ళకే ఆ పొలం రావాలి సార్. ఈ ఈ ఊళ్ళో ఒక రెండు వందల కుటుంబాలు ఉంటే వాళ్ళకి ఎవరికి సెంటు భూమి లేదు సార్.
అవును. అదే చూద్దాం మనం.
ఎస్టీలు ఉన్నారు సార్ ఒక యాభై ఇళ్ళు సాగు చేశారు సార్.
నా ఆశయం.
ఆ తర్వాత ఈడ పంచాయతీ ఎలక్షన్ జరిగితే ఈ పేదోళ్ళు వాళ్ళ ఓటు
ఎన్ని ఉన్నాయి? ఫోర్ ఉన్నాయి. అన్నీ విజిట్ చేస్తున్నారా? వారానికి ఒక్కసారైనా టచ్ చేయాలి నాలుగు. ఆ, ఎలా ఉంది సరుకులు? గుడ్లు కానీ టేక్ హోమ్ రేషన్ కానీ బాగానే ఉందా క్వాలిటీ?
ప్రభుత్వం జీవో ఇస్తే పేదవాళ్ళకే ఆ పొలం రావాలి సార్. ఈ ఈ ఊళ్ళో ఒక రెండు వందల కుటుంబాలు ఉంటే వాళ్ళకి ఎవరికి సెంటు భూమి లేదు సార్.
అవును. అదే చూద్దాం మనం.
ఎస్టీలు ఉన్నారు సార్ ఒక యాభై ఇళ్ళు సాగు చేశారు సార్.
నా ఆశయం.
ఆ తర్వాత ఈడ పంచాయతీ ఎలక్షన్ జరిగితే ఈ పేదోళ్ళు వాళ్ళ ఓటు.
ఎన్ని ఉన్నాయి? ఫోర్ ఉన్నాయి. అన్నీ విజిట్ చేస్తున్నారా? వారానికి ఒక్కసారైనా టచ్ చేయాలి నాలుగు. ఆ, ఎలా ఉంది సరుకులు? గుడ్లు కానీ టేక్ హోమ్ రేషన్ కానీ బాగానే ఉందా క్వాలిటీ?